5 ఇయర్స్ తర్వాత ఇట్లా మీకు 50 రూపాయలు కిలో మామూలుగా ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ 120, 130, 140 పోతుంది. దాని తర్వాత 50 రూపాయలు కిలో పోయినా ఇట్లా మీకు దాని తర్వాత 4-5 ఇయర్స్ తర్వాత ఒక ఎకరానికి మన ట్రెల్లిస్ విధానంలో పెడితే 20 నుంచి 20 టన్నులు, 20 టన్నులే పెట్టుకోండి.
రైట్.
20 టన్నులు అన్నా ఇట్లా 10 లక్షలు పోతే మాత్రం మీరు ఎవరిని గుడ్డిగా నమ్మి ప్లాంట్స్ కానీ పోల్స్ కానీ ఏది ఇట్లా మీరు ఏదో మామూలువి తీసుకోవద్దు. ఈ డ్రాగన్ అనేది మనకు 25 నుంచి 30 ఇయర్స్ ప్లాంట్స్ ఇవి.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి మంతన్ గౌరెల్లి గ్రామము, యాచారం మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి ఈ dragon fruit సాగులో సుపరిచితమైన రైతుగా చెప్పుకోవచ్చు రాము గారు ఉన్నారు. వీరి ద్వారా క్రితమే మన ఛానల్లో రకరకాల dragon fruit సాగు యొక్క అనుభవాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ రోజు ఈ dragon fruit సాగు చేసే రైతు సోదరులకి సరికొత్త సూచనలు ఇవ్వడానికి రాము గారు సిద్ధంగా ఉన్నారు. ఈ వేసవిలో ఈ dragon fruit సాగులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా రాబోతున్న సీజన్లో డ్రాగన్ ఫ్రూట్లో అధిక దిగుబడి తీసుకోవడానికి ఎలాంటి సస్యరక్షణ చర్యలు చేపట్టినట్టయితే dragon fruit సాగు బాగా ఉంటుంది. అదేవిధంగా ఈ dragon fruit సాగులో నీటి యాజమాన్యం ఏ విధంగా చేపట్టాలి, దీనివల్ల రైతులకు ఎలాంటి రకాల ఉపయోగాలు ఉంటాయనే పూర్తి సమాచారం ఈరోజు మనకి రామ్ గారు వివరించే అవకాశం ఉంది. నమస్తే రామ్ గారు, మీరు dragon fruit సాగులో మంచి అనుభవం ఉంది సార్ మీకు.
నమస్కారం శివ గారు. అవును సార్,
మన ఛానల్లో కూడా చాలా రకాల సమాచారం తెలియజేశారు.
అవునవును.
ఏంది అసలు ఈ dragon fruit సాగులో ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి మీరు ఏమని సూచనలు ఇస్తారు?
dragon fruit అనేది మంచిగా ఇప్పుడు ఉన్న దాంట్లో క్రాప్ చాలా మంచి క్రాప్ ఉందండి, ఎవరైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంది. అయితే ముఖ్యంగా నేను ఇప్పుడు ఏమో చెప్పదలుచుకున్నా అంటే ముఖ్యంగా ఒక 3-4 విషయాల గురించి నేను టాపిక్ చెప్పదలుచుకున్నా. ఇప్పుడు మనకు ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయిందండి.
అవును
సమ్మర్లో ఏంటంటే ఎండ చాలా కొడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం మార్చిలోకి వచ్చేసినాం.
అవును.
మార్చిలో ఏం చేయాలంటే మనము చైనా క్లే యూజ్ చేసుకోవాలి.
చైనా క్లే అంటే ఏంటి సార్?
చైనా క్లే అంటే ఏంటంటే సున్నం వస్తుందండి, వితౌట్ కెమికల్ వస్తుంది.
చైనా క్లే అంటే?
అది మనము చైనా క్లే అనేది యూజ్ చేస్తే ఏమవుతుందంటే మనకి ఒక ప్రొటెక్షన్ లాగా, చెట్టు మీద ప్రొటెక్షన్ లాగా వస్తుంది.
అచ్చా.
ప్రొటెక్షన్ లాగా వచ్చినప్పుడు ఎండ ఏమైతే ఉంటుందో, మనము ఎండ ఇప్పుడు ఒక 45 డిగ్రీస్ వచ్చింది అనుకోండి, చెట్టు మీద అనేది 41, 40 డిగ్రీసే పడుతుంది, ఒక 3-4 డిగ్రీస్ అనేది తగ్గిస్తుంది.
అచ్చా, ఈ చైనా క్లే అనేది
ఇందులో చైనా క్లే, ఇందులో ఇంకొకటి ఉంది గ్రీన్ మెరాకిల్ ఉంది. కాకపోతే అది మనం స్ప్రే చేస్తే ఏమవుతుందంటే కనిపించదు అంత. ఈ చైనా క్లే ఏంటంటే సున్నం, సున్నం వితౌట్ కెమికల్ ఏముండదు, సున్నం ఉంటుంది, ప్యూర్ సున్నం ఉంటుంది.
ప్యూర్ సున్నం ఎక్కడ దొరుకుతుంది ఇది?
అది ఇది చాలా దగ్గర అమ్ముతారు. మనకైతే ఒకటి ఉప్పల్ దగ్గర మార్తాన్ ట్రేడింగ్ కంపెనీ అని ఒకటి ఉందండి.
ఓకే.
మీది దాని ఫోన్ నెంబరు మీకు ఎవరికైనా కావాలంటే నాకు హాయ్ అని వాట్సాప్లో చైనా క్లే కావాలంటే చెప్పండి, నేను దాని నంబర్ మీకు పంపిస్తాను. నాకు దానికి ఏం ప్రాసెస్, నాకేం కమిషన్ ఉండదు, ఏముండదు, డైరెక్ట్ కంపెనీ.
ఎంత? అవును అవును.
ఆ వ్యక్తిని ఇట్లా నేను గుర్తుపట్టాను.
ఓకే.
అది వచ్చి నాకు వచ్చి 945 రూపీస్ పర్ బ్యాగ్ పడ్డది, 25 kgs bag, 25 kgs bag.
25 kgs bag. ఎకరాకి ఎన్ని కిలోలు సరిపోతుంది?
ఎకరాకు కాదండి, ఒక డ్రమ్కి వచ్చి మనము ఒక బ్యాగ్ కలుపుకోవాలి.
ఏది 200 లీటర్ల డ్రమ్ముకి.
మంచి కావాలంటే 200 లీటర్ల ఒక బ్యాగ్ కలుపుకుంటే బాగా వస్తుంది, చిక్కగా ఉంటుంది. దాంతోపాటు మనం ఏమన్నా కావాలనుకుంటే ఇట్లా ఫంగిసైడ్ కలుపుకుంటే కలుపుకోవచ్చు, లేదంటే లేదు.
ఏదైనా న్యూట్రియంట్ కూడా.
న్యూట్రిషన్ కాదు మన, కాకపోతే ఫంగిసైడ్ ఒకటి కలుపుకోవచ్చు.
ఓకే,
ఏంటంటే నేను ఇంతకుముందు ఆల్రెడీ నేను ఒక 20 డేస్ బ్యాక్ స్ప్రే చేసిన. నేను ఒకసారి చేసినాక మధ్యాహ్నం ఒకసారి మంచులాగా వచ్చి పోయింది, మళ్ళీ ఇవాళ చేయాలి నేను.
ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ స్ప్రేయింగ్ అయిపోయింది దీనికి. ఓకే, అంటే ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే బాగుంటుంది ఇట్లా?
అయితే ఇది ఏంటంటే ఇవాళ చేసినాం అనుకోండి, 15 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి చేయాలి.
అచ్చా.
చేస్తే ఏంటంటే సున్నం దానికి అనేది మంచిగా పట్టుకుంటుంది, పట్టుకొని ప్రొడక్ట్ అనేది బాగా వస్తుంది దానికి,
అంటే ఇప్పుడు మనకి ఈ మార్చ్ తర్వాత ఏప్రిల్, మే, జూన్ వరకు కూడా మనకి ఎండల నుంచి కాపాడుతుంది.
మనకు కాపాడుతుంది. అయితే ఇది ఒక్కసారి మనం చేసుకున్నాక మనకి ఏది గిట్లా మీద స్ప్రే చేయొద్దు, గ్రోత్ ప్రమోటర్లు ఏది గిట్లా స్ప్రే చేయొద్దు.
ఇంకా మళ్ళీ ఏం స్ప్రే? ఓకే,
మనం ఏది గిట్లా అగర్ స్ప్రే చేసినాం అనుకో సున్నం అనేది వెళ్ళిపోతుంది, వేస్ట్ అయిపోతుంది.
ఈ స్ప్రే చేసింది వేస్ట్ అయిపోతుంది.
అగర్ వర్షం గిట్లా పడ్డా గిట్లా వెళ్ళిపోతుంది. వర్షం పడ్డదనుకో వెళ్ళిపోయినాక మనం ఎప్పుడైతే వెదర్ చూసుకొని ఇప్పుడు వర్షాలు ఇక పడాయి అనుకుంటే మళ్ళీ స్ప్రే చేసుకోవాలి.
అచ్చా, ఈ విధంగా ఇది చైనా క్లే అని స్ప్రే చేసుకుంటే బాగుంటుంది.
దీనికి ఇదే ఇక చేసుకుంటే చైనా క్లే చేసుకుంటే బాగుంటుంది. ఇంకొకటి చైనా క్లేలో మనం చేసేటప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా గమ్ కానీ స్ప్రెడ్డర్ కానీ కలుపుకుంటే ఏంటంటే మంచిగా పట్టుకుంటుంది,
ఏ రెమ్మలకు పట్టుకుంటుంది, ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్ కొమ్మలు ఏంటంటే సాఫీగా ఉంటే జారిపోతుంది.
సాఫ్కుంటే జారిపోతుంటుంది. కాబట్టి మనం పెట్టుకుంటే ఏంటంటే జర పట్టుకుంటుంది.
అవును.
స్ప్రెడ్డర్ కానీ గమ్ కానీ మనము ఒక్క డ్రమ్కి వచ్చి 100 ml నుంచి 200 ml వాడుకుంటే సరిపోతుంది.
ఓకే,
ఈ చైనా క్లే మాత్రం ఒక డ్రమ్కి వచ్చి ఒక బ్యాగ్ వాడుకుంటే చిక్క.
25 కేజీల బ్యాగ్ వేసుకుంటే బాగుంటుంది.
చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు ఎంత వాడాలి ఎంత సంగతి అంటే, అట్లా ఏం ఉండదు, దీనికి ఎక్కువ కలుపుకున్నా ఏం కాదు, తక్కువ కలుపుకున్నా ఏం కాదు. ఇది ఎంత కలుపుకున్నా గిట్ల ఇది కెమికల్ ఉండదు కాబట్టి మీకు ఏం లాస్ ఏం కాదు, ఏం ప్రమాదం కాదు, బాగుంటుంది.
మొక్కకి ఎలాంటి ప్రమాదకరం? ఓకే ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు సమ్మర్ సార్, మీరు పైన స్ప్రేయింగ్ చేసుకోరు కూల్ కొరకు, మొక్కలకి ఎట్లా నీటి యాజమాన్యం, అసలు వాటర్ ఏ విధంగా ఇచ్చుకుంటే బాగుంటుంది ఇరిగేషన్ అనేది మీరు ఎట్లా ఇస్తారు?
అవును అవును సరే. మేమైతే ఇంతకుముందు అయితే 4 డేస్కి ఒకసారి వాటర్ ఇస్తుండే. ఎట్లయితే చాలామంది నాకు వాట్సాప్లో ఫోటోలు చాలామంది షేరింగ్ చేస్తున్నారు. నేను వాళ్ళకి అడిగిన మీరు వాటర్ ఏమి ఇస్తుండ్రు ఏం సంగతి అంటే 4 డేస్కి 5 డేస్కి నేను 2 అవర్స్ ఇస్తున్నా, 3 అవర్స్ ఇస్తున్నా. చాలా తప్పండి. సమ్మర్ రాగానే మనం వాటర్ అనేది 50 నుంచి 60% 70% తగ్గించేయాలి, మొత్తం ఇయ్యొద్దు.
ఇయ్యొద్దు ఎక్కువ, కానీ చాలామంది తెలియక వాటర్ ఇయ్యాలనుకుంటారు.
ఇస్తే 3 అవర్స్ ఇస్తుండ్రు, 4 అవర్స్ ఇస్తుండ్రు, 2 అవర్స్ ఇస్తుండ్రు, ఇయ్యొద్దు. వాటర్ సమ్మర్లో ఎంత తక్కువ ఇస్తే అంత మనకి బాగొస్తుంది.
నార్మల్గా అసలు కింద మనకి తేమ శాతం ఉండదు కదా సార్, మొక్కకి ఎట్లా ఇబ్బంది కాదా?
ఉండదు, ఏం కాదు, ఏం కాదు. ఇది ఏంటంటే దీని మొక్క లోపల మొత్తం జెల్ అనేది వస్తుంది. అది ఏంటంటే పైకెళ్ళి ఎండవాడి కిందికెళ్ళి గరిమి అయ్యి అది లోపల జెల్ అనేది గరిమి ఉడికిపోకుండా మనం చూసుకోవాలి.
అచ్చా, లోపల.
ఏంటంటే లైట్గా ఏదో తడిచి తడవనట్టు కింద ఇచ్చుకోవాలి. మామూలుగా వచ్చి మనము ఇప్పుడు 10 డేస్కి ఒకసారి ఇవ్వాలనుకున్నాం అనుకోండి, ఒక 1 అవర్ ఇస్తే సరిపోతుంది.
ఓకే,
లేదు అనుకుంటే గిట్లా మనము ఒక వీక్లీ వన్స్ ఇవ్వాలి అనుకుంటున్నాం, మాకు నీళ్ళు ఫుల్ ఉన్నాయి మేము ఎంత సార్, నీళ్ళు ఎక్కువ ఇస్తే మనకే ప్రాబ్లము, నీళ్ళు ఎంత తక్కువ ఇస్తే అంత మంచిది.
ఎండాకాలంలో ఇవ్వద్దు.
అగర్ వీక్లీ వన్స్ ఇవ్వాలనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ఇస్తే మన గ్రోత్ అనేది సూపర్ వస్తుంది.
ఓకే, ఈ రెండు పద్ధతులు అంటే ఇంపార్టెంట్ అన్నట్టు ఈ సమ్మర్లో ఈ డ్రాగన్ ఫ్రూట్స్.
ఈ రెండు కానీ ఖచ్చితంగా మనము చూసుకోవాలి, ఖచ్చితంగా చూసుకోవాలి.
ఓకే, ఇవి కరెక్ట్ పాటించినట్టయితే మనకి ఫ్లవరింగ్ నెక్స్ట్ ఫ్రూట్ ఏ సీజన్లో వచ్చేస్తుంది మంచిగా?
ఇది వచ్చి మనకి 6 మంత్ ఫ్రూటింగ్ వస్తుందండి, 6 మంత్స్ ఏమో గ్రోత్ పెరుగుతుంది.
ఓకే ఓకే
ఇప్పుడు మొత్తం వచ్చి గ్రోత్ పెరిగింది. నవంబర్ నుంచి మనకి మే వరకు గ్రోత్ మొత్తం కంప్లీట్ గ్రోత్ వస్తుందండి. మే 15th తర్వాత ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే
మే నుంచి అక్టోబర్ వరకు మనకి ఫుల్ ఫ్లవరింగ్ వస్తుంది. అక్టోబర్లో ఫ్లవరింగ్ ఆగిపోతుంది.
ఓకే,
నవంబర్కి మనకి ఫ్రూట్ వస్తుంది.
నవంబర్లో ఫ్రూట్ వచ్చేస్తుంది.
నవంబర్ వరకు ఫ్రూట్ వస్తుంది. 6 మంత్ గ్రోత్ పెరుగుతుంది, 6 మంత్స్ ఫ్రూట్ వస్తుంది మనకి,
ఓకే, ఈ జాగ్రత్తలు తీసుకుంటే మంచి దిగుబడి వచ్చే అవకాశం.
మంచి దిగుబడి వస్తుంది.
ఓకే,
కాకపోతే మనం వాటర్ ఏదైతే మనము 10 డేస్కి ఒకసారి 1 అవర్ ఇస్తామో, ఇచ్చినప్పుడు మనం ఏమన్నా మన ఏమంటారు ఏమన్నా ఇవ్వాలనుకుంటే ఇట్లా అదే అప్పుడు ఇచ్చుకుంటే సరిపోతుంది. పైన మాత్రం ఏం స్ప్రే చేయొద్దు. ఒకసారి చైనా క్లే స్ప్రే చేసినాక
ఇప్పుడు మీ సూచనలు dragon fruit తోటల వాళ్ళకి ఇస్తున్నారు, బాగుంది.
ఇస్తున్నాం.
నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు కొత్తగా మేము కూడా dragon fruit సాగు పెట్టాలనుకుంటారు, వాళ్ళకి ఎంత పెట్టుబడి అవుతుంది, ఎట్లా ఎలాంటి జాగ్రత్తలు చెప్తారు వాళ్ళకి కూడా మీరు మొక్కల విషయంలో?
ఓకే, ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో చెప్పిన సార్, నేను 8 నుంచి 9 లక్షలు ట్రెల్లీస్ విధానంలో వెళ్తే మనకు ఖర్చు వస్తుంది. అదే మన పోల్ సిస్టమ్ వెళ్తే 5 నుంచి 6 ల్యాక్స్ వరకు వస్తుంది.
ఓకే,
కాకపోతే మాత్రం మీరు ఎవరిని గుడ్డిగా నమ్మి ప్లాంట్స్ కానీ పోల్స్ కానీ ఏది గిట్లా మీరు ఏదో మామూలువి తీసుకోవద్దు. ఈ డ్రాగన్ అనేది మనకు 25 నుంచి 30 ఇయర్స్ ప్లాంట్స్ ఇవి.
అవును.
దాని గురించి ఏది గిట్లా చేసినా గిట్లా మన సొంతంగా నేను ఆల్రెడీ ఫస్ట్ టైం నేను పెట్టినప్పుడు ఏమైందంటే ఆర్డర్ ఇచ్చి చేయించిన, కాకపోతే అందులో కొన్ని పోల్స్ అనేవి క్రాక్ వచ్చినాయి.
ఓకే,
అయితే ఏం చేసినామంటే ఈసారి మేము సొంతంగా పోల్స్ పోపించుకున్నాం. ఒక్కొక్క కాస్ట్ వచ్చి 360 370 అట్లా పడ్డది. అందులో 8 mm రాడ్ వేయించి చేయించినాం, చాలా బాగుంటుంది అవి.
మీరే చేయించుకుంటారు. ఇది కొత్తగా వచ్చే వాళ్ళకి సూచనలు.
కొత్తగా వచ్చే వాళ్ళకి చూసినాం.
ఓకే ఓకే
ఇంకొకటి, మీరు ఎవరే కానీ సరే పెట్టాలనుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఫామ్ విజిట్ చేయండి.
ఓకే,
ఏదో ఫోన్లో నమ్మి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇవాళ రేపు ఫామ్ చూపిస్తుండ్రు, ఏదో పాత dragon fruit వచ్చినాయి, అప్పుడు ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ వచ్చినాయి అన్నీ ఇప్పుడు చూపిస్తుండ్రు.
అవును.
అసలు ఈ టైంలో మీకు ఎవరన్నా చూడండి, నెల కింద ఇది ఒక 15 రోజుల కింద వీడియోలు చూడండి, ఫ్రూటింగ్ చూపిస్తారు. ఈ టైంలో అసలు ఫ్రూటింగే రాదండి. నవంబర్లో ఎండ్ అయిపోతుంది, నవంబర్లో ఫ్రూటింగే రాదు, ఫ్లవరింగ్ రాదు.
కాబట్టి రైతులు ఈ దృష్టిలో పెట్టుకొని
దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా చూసుకోవాలి, చూసి తీసుకోవాలి,
తోటకొచ్చి చూసి మొక్కలు తీసుకోండి. ఏదో పాత వీడియోలు అవి చూపించి లేదా వీడియోలలో యూట్యూబ్లలో అవి చూసి మాత్రం తీసుకోకండి, నేరుగా రండి చూడండి.
తీసుకోవద్దు. ఖచ్చితంగా ఫామ్ విజిట్ చేయాలి. నా ఫామ్ అని కాదండి, మీరు ఎక్కడ వెళ్ళినా సరే మీరు ఖచ్చితంగా ఫామ్ విజిట్ చేయాలి.
ఓకే ఓకే, ఇంకో
ఎందుకంటే ఇది పెద్ద పెద్ద పెట్టుబడి మనం పెట్టేది. రైతుకి 7 లక్షలు, 8 లక్షలు, 9 లక్షలు అంటే చాలా పెద్ద పెట్టుబడి అది.
ఓకే, ఇప్పుడు మనకు ఉన్నటువంటి మీ తోట ఎన్ని ఎకరాలు ఉంది సార్? మీరు ఏమైనా ఎక్స్టెన్షన్ కూడా చేస్తున్నట్టుంది కదా?
ఇప్పుడు ఆల్రెడీ నేను ఫస్ట్ మదర్స్ టైం వచ్చి నా దగ్గర 1.5 ఎకర్లో ఉందండి.
ఓకే,
ఇప్పుడు నేను ఆల్రెడీ మళ్ళీ 2 ఎకర్స్లో మళ్ళీ పెట్టిన, 2 ఎకర్లో పెట్టిన.
ఇప్పుడు 2 ఏకర్లు ఎక్స్టెండ్ చేశారు. ఇప్పుడు ఉన్నది ఎంత మనకి?
మొత్తం వచ్చి నా 5 ఎకర్స్. ఇప్పుడు మొత్తం 3.5 ఎకర్లో నా డ్రాగన్ పెట్టిన.
5 ఏకర్స్.
ఇప్పుడు నేను 3.5 ఎకర్లో, పాత మొత్తం 3.5 ఎకర్లో.
మొత్తం 3.5 ఎకర్లు ఉంది. ఎక్స్టెన్షన్ చేసింది పాత మొత్తం కలిపి 3.5. ఓకే, ఇప్పుడు ఇంకొకటి మీరు డ్రాగన్ ఫ్రూట్లో కూడా మీరు డ్రిప్ పైన కూడా రైతులకు సమాచారం ఇస్తామంటారు. ఏంది అసలు డ్రిప్ ఏం చేస్తారు?
అవును సార్, డ్రిప్ మీద ఇప్పుడు మన తెలంగాణ ఇక్కడ గవర్నమెంట్ సబ్సిడీ మీద డ్రిప్ ఇస్తుందండి.
ఎవరన్నా ఉంటే ఇట్లా మీ దగ్గర ఉన్న హార్టికల్చర్ ఆఫీసర్ని మీరు కనుక్కొని మీరు చేసుకోండి. ఆల్రెడీ నేను చాలామందికి చెప్పినా కొంతమంది తీసుకున్నారు ఇట్లా.
ఓకే, డ్రిప్ సబ్సిడీ ఇచ్చేసి.
డ్రిప్ సబ్సిడీ ఇస్తున్నారు మేడం. ఎవరైతే గవర్నమెంట్ ఉందో వాళ్ళే చెప్తున్నారు. డ్రాగన్కి ఇంకొకటి మన పామ్ ఆయిల్ చెట్లకి సబ్సిడీ మీద మొత్తం డ్రిప్ మొత్తం సెటప్ ఇస్తుందండి.
ఓకే.
మీరు పర్ ఎక్కర్కి వచ్చి 1 lakh వరకు ఖర్చు వస్తుంది. అంటే ఓపెన్ వెల్ ఉంటేనేమో 1 lakh వస్తుంది, మామూలుగా బోర్వెల్ ఉంటేనేమో 60 నుంచి 70,000 ఖర్చు వస్తుంది. అది మొత్తం మన గవర్నమెంట్ సబ్సిడీ మీద ఇస్తుంది. మీరు కనుక్కొని మీ దగ్గరలో ఉన్న హార్టికల్చర్ వాళ్ళకి కనుక్కొని చేసుకుంటే చాలా లాభం పొందుతారు.
ఓకే, ఇప్పుడు మీరు దాదాపు నాకు తెలిసి మూడో సంవత్సరం రెండో సంవత్సరం తోటనా సరే?
థర్డ్ ఇయర్ రన్నింగ్ ఇప్పుడు మన థర్డ్ ఇయర్ రన్నింగ్.
థర్డ్ ఇయర్ రన్నింగ్ కదా. మీరు ఫస్ట్ ఇయర్లో ఎంత దిగుబడి తీసుకురు, సెకండ్ ఇయర్లో ఎంత దిగుబడి తీసుకురు ఇలాంటి జాగ్రత్తలు పాటించుకున్నట్టయితే?
ఫస్ట్ ఇయర్లో అంటే ఏం రాలేదు సార్ నాకు. సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ రెండు అంటే ఆగస్టు నుంచి నాకు థర్డ్ ఇయర్ రన్నింగ్ అయింది. నాకు ఇప్పుడు వచ్చి నాకు లాస్ట్ టైం వచ్చి నాకు పర్ ఎక్కర్కి వచ్చి 10 క్వింటాలు వచ్చింది.
10 క్వింటాలు.
10 క్వింటాలు వచ్చింది. ఇప్పుడు ఏదైతే నాకు మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతుందో సీజను, అందులో వచ్చి నాకు థర్డ్ ఇయర్ అయిపోయి ఫోర్త్ ఇయర్ రన్నింగ్ అవుతుంది.
ఓకే.
నాకు ఇంచుమించు నాకు అందులో వచ్చి నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం 1.5 ఎకర్ల 20 నుంచి 25 టన్స్ నాకు వచ్చే అవకాశం ఉంది, డబల్ అవకాశం ఉంటుంది.
డబల్ అయ్యింది అవకాశం ఉంది.
ఇక ఇదే మళ్ళీ ఎప్పటికి ఇదే నడుస్తుంటుంది. ఇక 20 నుంచి 25 టన్నులు 30 టన్నుల వరకు లాస్ట్ ఇక ఇది 1.5 ఎకర్లో 1.5 ఎకర్లో ఇంత వస్తుంది.
ఇంకా 20 టన్నులు అనేది నడుసు. ఏది మీ 2 ఎకరాల 1.5 ఎకరాలు ఇది ఖచ్చితంగా.
కంటిన్యూ ఇదే నడుస్తుంది. ఇప్పుడు
నెక్స్ట్ మీరు ఎక్స్టెండ్ చేసిన 2 ఎకరాలలో ఇంకా పెరుగుతుంది.
మళ్ళీ పెరుగుతుంది, అది పెరుగుతుంది. మళ్ళీ నాకు ఇప్పుడు ఈ ఇయర్ పెట్టినా కదండి, ఈ ఇయర్ అయితే నాకేం రాదు.
అవును. ఓకే,
నెక్స్ట్ ఇయర్ వచ్చి నాకు మంచి లాభాలు వస్తాయి.
మంచి లాభాలు ఉండేవారు. డిమాండ్ కూడా ఉందా సార్ మీకు? మంచిగా కనిపిస్తుంది.
బాగున్నది సార్, మార్కెట్ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ మన దగ్గర సరిపోక బయటికి వెళ్ళి ఫారెన్ బయటికి వెళ్ళి వియత్నాంకి వెళ్ళి అక్కడికి వెళ్ళి మొత్తం ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాం మనం. ఇంకా మనకు సరిపోక
అచ్చా, ఓకే, కాబట్టి డిమాండ్ ఉంది, పెట్టుకోవచ్చు కొత్త వాళ్ళు.
డిమాండ్ ఉంది, పెట్టుకోవచ్చు. 5 years వరకు మీకు డోకా లేదు.
ఓకే.
మీరు పెట్టినాక మీకు సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ పెట్టుబడి మీకు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినాక మీకు 5 years తర్వాత ఇట్లా మీకు 50 రూపాయలు కిలో మామూలుగా ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ 120, 130, 140 పోతుంది. దాని తర్వాత 50 రూపాయలు కిలో పోయినా ఇట్లా మీకు దాని తర్వాత 4-5 years తర్వాత ఒక ఎకరానికి మనం ట్రెల్లిస్ విధానంలో పెడితే 20 నుంచి 20 టన్నులు, 20 టన్నులే పెట్టుకోండి.
రైట్.
20 టన్నులు అన్నా ఇట్లా 10 లక్షలు, ఒక్క ఎకరానికి 10 లక్షలు.
ఫోర్త్ ఫైవ్ ఫిఫ్త్ ఇయర్ నుంచి.
5 years తర్వాత చెప్తున్నా నేను.
అవును,
5 years తర్వాత మన అప్పుడు 50 రూపాయలు లేకపోయినా 10 లక్షలు ఏ పంటలో గిట్లా మీకు ఒక ఎకరం మీద 10 లక్షలు రాదు. ఆ 10 లక్షలలో ఒక 2 నుంచి 3 లక్షలు గిట్లా మీరు ఖర్చులు తీయంగా గిట్లా మీకు 7 లక్షల రూపాయలు ఇక్కడ పోదు.
మంచి క్రాప్ అన్నట్టు ఇది.
మంచి క్రాప్ అండి, చాలా మంచిగా ఉంటుంది.
ఓకే
పెట్టవచ్చు, ఎవరైనా సరే పెట్టవచ్చు.
ఓకే
కాకపోతే మాత్రం గుడ్డిగా నమ్మి మాత్రం పెట్టొద్దు. ఎవరే కానీ ఫామ్ ఎక్కడ వెళ్ళినా సరే ఫామ్ విజిట్ చేయండి మీరు ఖచ్చితంగా.
ఓకే. ఇప్పుడు మొక్కలు ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళకి మాకు మొక్కలు కావాలంటారు, మీరు ఏమైనా మొక్కలు ఇచ్చే అవకాశం ఉందా?
ఇప్పుడు లేదు సార్, మొన్నటి వరకు ఇచ్చినాము, లాస్ట్ ఫిబ్రవరి వరకు ఇచ్చినాము.
ఓకే.
ఇప్పుడైతే ఏం లేవు. అయినా ఈ టైంలో పెట్టొద్దు సార్. ఈ టైంలో పెడితే మొక్కలు అనేవి తట్టుకోలేవు.
ఏనుకో ఎండకి ఏనుకో.
మళ్ళీ చాలా మనకి లాస్ అవుతుంది.
నెక్స్ట్ సీజన్లో ఏమైనా ఇవ్వగలుగుతారా?
నెక్స్ట్ సీజన్ ఇస్తా సార్.
నెక్స్ట్ సీజన్లో ఇస్తారు.
నెక్స్ట్ సీజన్లో నేను జూన్ నుంచి బుకింగ్ చేసుకుంటా.
ఓకే,
మీకు స్టెమ్స్ కావాలంటే నవంబర్ వరకు, నవంబర్లోనే ఇస్తాను నేను. మధ్యాహ్నం అయితే ఎందుకంటే అప్పుడు నాకు ఫ్రూటింగ్ వస్తుంటుంది.
కరెక్టే కరెక్టే.
అప్పుడు నవంబర్లో మేము ఖచ్చితంగా ఇస్తాం,
మీరు జూన్ జూలైలో బుకింగ్ చేసుకుని నవంబర్లో ఇచ్చే.
నవంబర్లో ఇస్తాం, నవంబర్లో స్టార్ట్ చేస్తాం.
ఓకే మరి, ఓకే మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో రాము గారు వచ్చేసి dragon fruit సాగులో చాలా చక్కటి విషయాలు సూచనలు రైతు సోదరులకు అందజేశారు. ఆల్రెడీ dragon fruit తోటలు పెట్టినటువంటి రైతులకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ చైనా క్లేని కొట్టుకోవడం వల్ల ఎలాంటి రకాల లాభాలు ఉంటాయి, అదేవిధంగా ముఖ్యంగా నీటి యాజమాన్యం, ఎండాకాలంలో ఎక్కువగా ఉష్ణోగ్రతలు ఉంటాయి కాబట్టి నీళ్ళు ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతోటి ఎక్కువగా నీళ్ళు ఇవ్వడం వల్ల కూడా చెట్టు మాడిపోయే అవకాశం ఉంటుంది, ఆ కొమ్మలు కూడా పసుపు రంగు మారే అవకాశం ఉంటుంది. కాబట్టి తక్కువ నీళ్ళు ఇవ్వాలి. ఈ చైనా క్లేని 2-3 సార్లు స్ప్రే చేసుకోవాలి. దీనివల్ల రైతులకి dragon fruit సాగులో మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ రాబోతున్న సీజన్లో కూడా మంచి దిగుబడులు, పంట ఆరోగ్యకరంగా ఉండాలంటే ఈ ఎండాకాలంలో తీసుకునే సూచనల గురించి వివరించారు. అదే మరి ఇది రోజు ఈ వీడియోలో రాము గారు చేస్తున్నటువంటి dragon fruit సాగు యొక్క అనుభవాలు, వారి యొక్క సూచనలు. ఈ వీడియో ద్వారా మీరు dragon fruit సాగు అనుభవాల గురించి మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.
జై.